Love you boss part fifty five. రచయిత యశస్విని ఎస్ఎస్ఏవి గారు. కథలోకి వెళ్దామా? కావ్య కిందకు దిగే ముందు కంట్రోల్ రూమ్లో రామయ్యతో ఇలా మాట్లాడుతుంది. రామయ్య, ఇదిగో నేను కిందకు వెళ్తున్నాను. నేను ఆశాని హరిని తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. మేము వెళ్ళిన పదిహేను నిమిషాలకు కానీ ఆ లిఫ్ట్ కిందకు దిగడానికి వీల్లేదు. ఒకవేళ మేము వెళ్ళిన పదిహేను నిమిషాలకు ముందు ఆ లిఫ్ట్ దిగినట్టుగా మాకు తెలిసిందే అనుకో, ఇక నీ జాబ్ పోయింది అన్నమాట. అమ్మా తల్లి, మీరు అంత మాట అనవద్దు. ఏదో పేదవాడిని, నా కడుపు కొట్టవద్దు, మీ పుణ్యం ఉంటుంది అని రామయ్య మాట్లాడుతూ ఉండగా, చూడు రామయ్య, నేను ఎవరి కష్టం ఉంచుకోను, ఇదిగో ఇది తీసుకో అని ఒక లక్ష రూపాయలు అతని టేబుల్ పైన పెట్టింది. రామయ్య స్టన్నై కావ్యాన్ని చూస్తున్నాడు. ఏం వద్దా అలా చూస్తున్నావు? అమ్మా, అలా కళ్ళ ముందు కనబడిన లక్ష్మీదేవిని ఎవరు కాదంటారు చెప్పు? నువ్వు మా పాలిట కంచి కామాక్షి, వరాలు కురిపించే విశాలాక్షివి, మహిమలు కల మీనాక్షివి. పొగిడింది చాలు కానీ ఈ క్యాష్ తీసుకో. ఈ విషయం బయటికి వచ్చిందో తెలుసమ్మా, నువ్వు మహంకాళి అవతారం ఎత్తుతావు. వెరీ గుడ్, నా గురించి నీకు బాగా అర్థమయ్యింది రామయ్య. అమ్మా, మీ దయ మా ప్రాప్తం. సరే, నేను ఇక వెళ్తున్నాను. నేను చెప్పింది గుర్తు ఉంది కదా? అమ్మా, అది పరాశక్తి, గుర్తుంది తల్లి, నువ్వు వెళ్ళమ్మా. హహా, గుడ్, ఉంటాను అని చెప్పేసి కావ్య కిందకి దిగి వెళ్ళిపోయింది. ఆ తర్వాత హరి వాళ్ళను తీసుకొని కావ్య డిన్నర్కి వెళ్ళింది. కారులో హరి వాళ్ళతో వెళ్ళే సమయంలో కావ్య ఇలా అంటుంది హరితో, ఏమిటో ఈవేళ కొంచెం హరి గారు అప్సెట్ అయినట్టుగా కనిపిస్తున్నారు. మీకు ఒంట్లో బాగుందా, లేక నేను రావడం ఇష్టం లేదా? నేనేమన్నా అనవసరంగా మీకు మధ్యన దూరేనా అని నాకు డౌట్ వస్తుంది. అయ్యో కావ్య గారు, మీరు అలా భావించవద్దు. మీరు రావడం నాకు చాలా ఆనందం అండి. కానీ నిహారిక రాలేదు, అందుకే కొంచెం ఫీల్ అయ్యాను. అంటే నేను వచ్చినా కూడా మీకు నిహారిక రావాలని ఎందుకు ఎందుకలా అనుకుంటున్నారు? అదేం ప్రశ్న? నిహారిక నా చిన్నప్పటి నుండి ఫ్రెండ్ అండి, తెలుసండి. ఎప్పుడు ఆ పాత ఫ్రెండ్స్ పట్టుకు తిరుగుతూ ఉంటే మాలాంటి కొత్త ఫ్రెండ్స్ సంగతి ఏమిటో మీకు పట్టదుగా అంటూ బుంగమూతి పెట్టి మూతి ముడిచింది కావ్య. కావ్య గారు, మీరు కొంచెం అంతలా ఫీల్ అవ్వకండి. మరి నేను ఫీల్ అవ్వకూడదు అంటే మీరు ఒక పని చెయ్యాలి. ఏమిటది? ఆ సీరియస్ మొహాన్ని కార్ కిటికీలో నుండి బయటపడేసి ఆ చెట్ల నుండి నవ్వు మొహాన్ని తీసుకుని నీ మొహాన్ని పట్టుకురావాలి. వడ్డీలకి అప్పు తెచ్చుకున్నా పర్వాలేదు, మీరు నవ్వాలి అంతే. మీరు చాలా వింతగా మాట్లాడతారండి, మీ మాటలు వింటుంటే నవ్వొస్తుంది. హమ్మయ్య, నవ్వారా హరిగారు? ఇలా హాయిగా మీరు నవ్వుతూ ఉంటే మీరు చాలా బాగుంటారండి. మిమ్మల్ని చేసుకోబోయేది ఎవరో కానీ చాలా అదృష్టవంతురాలు. అందరికీ దక్కుతాయా అటువంటి అదృష్టాలు?
ఏమంటారు? ఆ మాటలు హరి చిన్న చిరునవ్వుతో సమాధానం చెప్పాడు. ఆశాకైతే నవ్వులే నవ్వులు కావ్య మాటలు వింటూ. ఆ ముగ్గురు హరి తీసుకువెళ్ళిన రెస్టారెంట్కి వెళ్ళి హాయిగా భోజనం చేస్తున్నారు. కావ్య జోక్స్ మీద జోక్స్ వేస్తూ హరిని నవ్వించసాగింది. హరి ఆ రోజు నిహారిక తనతో పాటు రాలేదు అన్న ఫీలింగ్ కూడా తను మర్చిపోయేంతలా నవ్వేశాడు. ఇది అలా ఉండగా ఒక గంట వెనక్కి వెళ్ళి లిఫ్ట్ లోపల మరియు తన నిహారిక మరియు జయదేవ్ ఏం చేస్తున్నారో చూద్దాం. లిఫ్ట్ లోపల నిహారిక మరియు జయదేవ్ పక్కపక్కన కూర్చొని ఉన్నారు. అప్పటికింకా కావ్య హరి వాళ్లను తీసుకుని వెళ్ళలేదు. లిఫ్ట్ కిందకు రావడానికి ఇంకా టైం ఉందన్నమాట. ఎంత టైం పడుతుందో ఈ లిఫ్ట్ రిపేర్ అవ్వడానికి అని అన్నది నిహారిక తన తలని నిమురుకుంటూ. నా ఫోన్లో సిగ్నల్ కూడా లేదు అని తనని తాను నిందించుకుంటుంది నిహారిక. నేను ఫోన్ నా ఆఫీస్ రూమ్లో మర్చిపోయాను అని అబద్ధం చెప్పాడు జయదేవ్. నిహారికతో ఇంకొంచెం టైం గడపాలని ఆమెతో అబద్ధం చెప్పాడు. నిహాజాని నిజానికి ఫోన్ తన దగ్గరే ఉంది. అంటే హెల్ప్ కోసం వారి ఇద్దరు ఇప్పుడు ఎవ్వరికీ కాల్ చేయలేరు అన్నమాట. రేపు పొద్దున్న లోపల ఏదో ఒక విధంగా లిఫ్ట్ రిపేర్ అవుతుందిలే అని అన్నాడు జయదేవ్ నవ్వుతూ. రేపు పొద్దున్న దాకానా? నాకు ఆకలిగా ఉంది. ఆశ మరియు హరి నా కోసం కార్ పార్కింగ్లో వెయిట్ చేస్తున్నారు. పాపం ఆశ మరియు హరి కన అనబడే గ్రహాలని గ్రహశకునుల్లా వీళ్లకు అడ్డం రాకుండా కావ్య తరలించుకుపోయింది అని పాపం వీళ్లకు తెలియదు కదా. హరి అన్న పేరు వినేసరికి జయదేవ్కి ఎక్కడో కోపం లేచింది. అంటే హరి కోసమేనా అంత ఎర్లీగా వెళ్దామని అనుకున్నావు? డిన్నర్ పార్టీకి మీరు ఇద్దరే వెళ్తున్నారా? I mean నువ్వు హరి మాత్రమేనా? అయ్యో అలా మీరు అనుకోవద్దు సీఈఓ సార్, అది జస్ట్ ఫ్రెండ్లీ డిన్నర్. నేను ఆశ మరియు హరి ముగ్గురం డిన్నర్కి వెళ్దామని అనుకున్నాం. ఇంకా నయం రొమాంటిక్ డిన్నర్ ఏమో అని భయపడి చచ్చాను అని మనస్సులో అనుకున్నాడు జయదేవ్. ఇప్పుడు నువ్వు హరి ఒకటయ్యారా అని మనస్సులో దాచుకోకుండా నిహారికని అడిగేశాడు జయదేవ్. ఏమన్నారు? What do you mean? హా ఏం లేదులే. ఇంతలో లిఫ్ట్ కిందకి దిగడం స్టార్ట్ అయింది. హమ్మయ్య లిఫ్ట్ కిందకి దిగుతుంది. హా మంచి పరిణామమే. మొత్తానికి లిఫ్ట్ గ్రౌండ్ ఫ్లోర్ చేరుకున్నది. నిహారిక మరియు జయదేవ్ ఇద్దరు లిఫ్ట్లో నుండి బయటికి వచ్చారు. నిహారిక బయటికి రాగానే పార్కింగ్లో లాట్లో ఉన్న సెక్యూరిటీ గార్డ్ని నిహారికతో ఇలా అన్నాడు. అమ్మా మీతో ఒక విషయం చెప్పాలి. నిహారిక మీరే కదా? అవును అన్నా చెప్పండి. మీ ఫ్రెండ్ హరి గారు మరియు ఆశ మీకోసం చాలాసేపు వెయిట్ చేశారు. మీరు ఎంతసేపటికి రాలేదు. ఇంతలో కావ్య గారు వచ్చేసి వాళ్ళతో పాటుగా డిన్నర్కి వెళ్ళారు. ఆ విషయం మీతో చెప్పమన్నారమ్మా. ఆ తర్వాత హరి గారు మీ ఇంటి దగ్గర ఆశా గారిని దిగబెడతాను అని చెప్పారమ్మా. అవునా, సరే జయదేవ్ గారితో కూడా చెబుతాను. అవసరం లేదు, నేనున్నాను. కావ్య హరి వాళ్ళతో డిన్నర్కి వెళ్ళింది. డిన్నర్ అయ్యాక హరి కావ్యాని కూడా మా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. ఎందుకంటే కావ్య కారు ఇక్కడే ఉంది కనుక. ఈ కావ్య ఎలా ఆలోచిస్తుందో ఏమో. సరే మరి నేను నిన్ను ఇంట్లో దిగబెడతాను నిహారిక, కానీ అంతకంటే ముందు మన ఇద్దరం డిన్నర్ చేద్దామా అని చెప్పేసి నిహారిక చేతిని పట్టుకొని తన కారు దగ్గరికి తీసుకువెళ్ళిపోయాడు.
కనీసం ఆమెకు ఆలోచించుకోవడానికి, సమాధానం చెప్పడానికి కూడా టైం ఇవ్వలేదు జయదేవ్. నిహారికని కూడా బాగా ఆకలిగా ఉంది. ఆమె ఇంకేం మాట్లాడలేదు. నిహారికని పాసెంజర్ సీట్లో కూర్చోబెట్టి ఆమెకు సీటు బెల్ట్ పెట్టి డ్రైవింగ్ సీట్ పక్కన కూర్చున్నాడు జయదేవ్. ఇంతలో నిహారిక బ్రేవ్ అంటూ తెప్పింది. అది ఆకలి తేన్పులు అని జయదేవ్కి అర్థమయ్యే నవ్వుకున్నారు జయదేవ్. పాపం నిహారికకు చాలా ఆకలిగా ఉంది అని జయదేవ్కి అర్థమయ్యింది. తన కడుపులో నుండి అంతలా సౌండ్స్ వస్తుంది అని నిహారిక అస్సలు ఊహించలేదు. సిగ్గుతో తలదించుకున్నది. నిహారిక, నువ్వు చాలా ఆకలితో ఉన్నావు. సిటీలో ఉన్న బెస్ట్ రెస్టారెంట్కి మనం వెళ్దాం, సరేనా? అలానే సీఈఓ సార్ అంటూ తల ఊపింది నిహారిక. హరి వాళ్ళ డిన్నర్ పూర్తయ్యాక కావ్యాని వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టాడు హరి. బాయ్ హరి గారు, thank you for the night dinner. ఈరోజు మిమ్మల్ని డిన్నర్కి తీసుకువెళ్ళడం నాకెంతో ఆనందంగా ఉంది. Thanks for coming. Good night. Good night Kavya గారు అని హరి చెప్పేసి తన ఇంటికి వెళ్ళిపోయాడు హరి. ఆ రాత్రి తన రూమ్లోకి వెళ్ళగానే కావ్య వేసిన జోక్స్ తనకి గుర్తుకు రాగానే ఓ రకంగా చెప్పాలి అంటే కావ్య గురించి అప్పుడప్పుడు ఆలోచించసాగాడు హరి. కావ్య కొంచెం డిఫరెంట్గా ఉన్నా చాలా మంచి అమ్మాయి అని అనుకుంటూ ఆమె జోక్స్ గుర్తు తెచ్చుకుంటూ నవ్వుకున్నాడు హరి. కానీ కొన్ని నిమిషాల తర్వాత అతని మనస్సును వేరే ఏదో విషయం తొలవసాగింది. ఇది అలా ఉండగా కావ్య ఇంట్లోకి వెళ్ళింది. అమృతాదేవి గారు కావ్యాన్ని చూసి ఇలా అన్నారు. హాయ్ అమ్మా, అన్నయ్య ఎక్కడా? ఆఫీస్ వర్క్లో బిజీగా ఉన్నాడమ్మా. మొన్ననే హాస్పిటల్ నుండి బయటపడ్డాడు. అప్పుడే ఇలా ఓవర్ టైం డ్యూటీ చేయడం ఎందుకు? అమ్మా, అది ఆఫీస్ వర్క్ కాదులే, నువ్వు కంగారు పడకు. ఏమంటున్నావు నువ్వు కావ్య అని కొంచెం సీరియస్గా అన్నది అమృత గారు. నిహారికతో పాటు లిఫ్ట్లో ఇరుక్కుపోయి కూర్చొని ఉన్నాడు. అదే నా అన్నయ్య జయదేవ్, నీ ముద్దుల కొడుకు. ఏమంటున్నావు నువ్వు? లిఫ్ట్ పని చేయక ఆగిపోతే వాళ్ళు అందులో ఉండిపోయారు, అర్థమయ్యిందా? వాళ్ళు లిఫ్ట్లో అలా ఇరుక్కుపోయారు అని నీకు తెలిసి కూడా వాళ్ళను అక్కడే ఆ లిఫ్ట్లోనే నువ్వు వదిలిపెట్టి వచ్చావు. ఇరికించింది నేనేగా. కాసేపటి తర్వాత ఆ లిఫ్ట్ని కిందకి దింపమని కంట్రోల్ రూమ్లో ఉన్న రామయ్యకు చెప్పి వచ్చానులే. అలా రామయ్యకు చెప్పి రావడం ఏమిటి? అవునమ్మా, నేను స్వయంగా ఉండి వాళ్ళను అలా లిఫ్ట్లో ఇరికించాను. రేపు మనం మంచి గుడ్ న్యూస్ వింటాం చూడు. నిజమా? అవునమ్మా, అన్నయ్య నిహారిక కలిసేటట్టు నేను చేస్తాను, నువ్వు దిగులు పడకు. ఆ బంగారు తల్లి మన ఇంటి కోడలైతే అంతకన్నా నాకు కావాల్సింది ఏముంది అని సంతోషం వ్యక్తపరిచింది అమృత గారు. ఇంతలో కావ్య ఫోన్ రింగ్ అయ్యింది. ఫోన్లో అవతలి పక్క నుండి, అమ్మా ఫోన్ మాట్లాడక నీతో మళ్ళీ మాట్లాడతాను అని బయటికి వచ్చి మాట్లాడుతుంది కావ్య. హలో హలో, ఎక్కడున్నావు నువ్వు? హరి, నువ్వేనాది? ఇప్పుడే హ్యాపీగా వెళ్ళావు, ఇంతలోనే ఇలా తాగడం ఏమిటి? నో నో, హాహా, నేను తాగలేదు. ఎక్కడున్నావు హరి నువ్వు ఇప్పుడు?
నేను ఎక్కడ ఉన్నాను నాకు తెలియడం లేదు బ్రదర్, ఎక్కడ ఉన్నాను? అక్కడే ఉండు, నేను వస్తున్నాను అని కాల్ కట్ చేసింది కావ్య. తర్వాత లోనికి వెళ్ళింది. ఎవరమ్మా ఫోన్లో? హా ఏం లేదమ్మా, జస్ట్ ఫ్రెండ్. ఏమిటి అలా మొహం పెట్టావు? అమ్మా నేను అర్జెంటుగా వెళ్ళాలి. ఇప్పుడేమిటి? అవునమ్మా, చిన్న ఇబ్బంది వచ్చింది. తనకు నేను హెల్ప్ చేయాలి, ఉంటాను. ఎవరు ఇంతకీ ఆ ఫ్రెండ్ అని అడిగారు అమృత గారు. కానీ ఆమె ప్రశ్నకు సమాధానం ఇచ్చే స్థితిలో అయితే లేదు కావ్య. పరుగు పరుగున వెళ్ళి తన కార్ డ్రైవ్ చేసుకుంటూ హరి ఫోన్ లొకేషన్ని బట్టి హరు ఉన్న చోటికి వెళ్ళింది కావ్య. అది హరి నడుపుతున్న రెస్టారెంట్. దానికి అటాచ్ అయి ఉన్న బార్లో హరిని వెతుకుతుంది కావ్య. బార్లో ఎక్కడో ఒక మూల కూర్చొని ఉన్నాడు హరి. అక్కడ లైటింగ్ కొంచెం డిమ్గా ఉంది. కావ్య నేరుగా హరి దగ్గరకు వెళ్ళింది. అతని టేబుల్ ఎదురుగా ఖాళీ బాటిల్స్ ఆమెకు దర్శనం ఇచ్చాయి. ఏమిటి ఇప్పుడు ఇవన్నీ తాగాడా అన్నమాట. ఎందుకని అయ్యుంటుంది? అయ్యో, అంటే నిహారిక అన్నయ్య జయదేవ్తో వెళ్ళిపోయింది అని తెలుసుకునేసరికి హరి అప్సెట్ అయ్యాడన్నమాట. నేను ఏమైనా తప్పు చేస్తున్నానా అని తన మనస్సులో అనుకుంటూ పరిపరి విధములుగా ఆలోచించసాగింది కావ్య. తన వలన ఒక హృదయం గాయపడింది అన్న ఫీల్ కావ్య తట్టుకోలేకపోయింది. నిహారిక తనను ప్రేమించడం లేదు అన్న బాధలో తాగినట్టు ఉన్నాడు హరి. అలా అన్నయ్యను నిహారికను ట్రాప్ చెయ్యబట్టే కదా పాపం ఈవేళ హరి ఇంతలా ఫీల్ అయ్యాడు. పాపం మంచివాడు, నిహారిక ప్రేమను పొందలేక పోయానన్న ఫీలింగ్ అతని గుండెను పగిలేటట్టు చేసింది. లేదు లేదు, కాదు కాదు, హరి గుండెను పగిలేటట్టు చేసింది నేనే. ఇప్పుడు హరికి ఉన్న ఆ బాధను కూడా దూరం చెయ్యాల్సింది కూడా నేనే అని గట్టిగా మనస్సులో అనుకుంది కావ్య. కావ్య హరితో మాట్లాడడం స్టార్ట్ చేసింది. హాయ్ హరి, చివరికి నువ్వు వచ్చావా కావ్య అంటూ కావ్యకేసి ఆమె కళ్ళలోకి చూశాడు హరి. అతని కళ్ళు ఎర్రగా బాధతో నిండిపోయి ఉన్నాయి. హరిని ఆ విధంగా చూసి ఫ్రీజ్ అయిపోయింది కావ్య. రా కూర్చో అని ఆమెకు కూర్చొని కుర్చీ ఒకటి లాగి తన పక్కనే వేశాడు. ఆ నవ్వుకి అర్థం ఏమిటి? హా, నా నవ్వుకి అర్థమా? ఈ జీవితంలో చివరికి నాకో సో ఎవరు రారు అనుకున్నా, కానీ నువ్వు నువ్వొచ్చావు, అందుకే ఆనందం పట్టలేక ఇలా నవ్వుగా బయటికి వస్తుంది. హహ, అంతేకాదు కావ్య, నాకు మాట్లాడాలి అనిపించినప్పుడు నువ్వు వచ్చావు చూడు, అందుకే అందుకే ఈ ఆనందం. హా, నాతో పాటుగా ఒక వ్యక్తి ఉందా అన్న ఆనందం ఇది.
చివరికి నువ్వైనా వచ్చావు. చాలా చాలా thanks thanks thanks. హహహ హరి, నాకు చాలా గిల్టీ ఫీలింగ్ కలుగుతుంది. నిహారిక మరియు మా అన్నయ్య జయదేవ్ లవ్ చేసుకున్నారు. నిహారిక అన్నయ్య కోసం చాలా చేసింది. ఆమె రుణం మా కుటుంబం తీర్చుకోలేదు. అందుకే అన్నయ్యకు నిహారికకు పెళ్లి చేసి వారి ఇద్దరిని ఒకటి చెయ్యాలి. అలా చెయ్యడంలో నేను నీ మనస్సును బాధ పెడుతున్నాను. అందుకు నన్ను క్షమించాలి హరి. నిహారిక చేసిన త్యాగానికి ప్రపంచంలో ఉన్న అందరి దేవుళ్ళు ఆశీర్వాదాలు ఆమెపై వర్షించాలి. దానికి మా అన్నయ్య అతను చేసుకోవడం ఒక్కటే మార్గం. వారిద్దరిని కలపడంలో నేను నీ మనస్సుని బాధ పెడుతున్నాను హరి, నన్ను క్షమించు. అన్నయ్య మరియు నిహారిక ఇప్పటికీ ఒకరిని ఒకరు ప్రేమించుకుంటున్నారు హరి. వారిని కలపడానికి నేను చేస్తున్న ప్రయత్నంలో నువ్వు బాధపడుతున్నావు Hari. I am really sorry Hari అని హరిని చూస్తూ తన మనస్సులో అనుకున్నది హరి. తాగింది చాలు హరి గారు, వెళ్దాం పదండి. హా, ఎక్కడికి? మీ ఇంటికి. హలో మేనేజర్ గారి బాడీగార్డ్స్ ఎక్కడున్నారు? ఎస్ మేడం చెప్పండి. సార్ కొంచెం బాగా తాగేశారు, ఆయన్ను ఇంటికి తీసుకువెళ్ళాలి, కొంచెం సహాయం చేస్తారా అన్నా? పర్వాలేదు మేడం, సార్ రూమ్ ఒకటి ఇక్కడ ఉంది, అక్కడ సార్ని మేము తీసుకువెళ్ళి పడుకోబెడతాం. Thanks అన్నా. హరి యొక్క బౌన్సర్లు ఒకరు హరిని తమ భుజాలపై వేసుకొని మొదటి ఫ్లోర్లో ఉన్న అతని రూమ్కి తీసుకువెళ్తున్నాడు. ఆ బౌన్సర్లతో పాటుగా కావ్య ఫాలో అవుతుంది. హరిని బెడ్ పైన పడుకోబెట్టారు. సరే మరి హరి సేఫ్గా ఇక్కడ రూమ్లో పడుకున్నాడు అని తను అనుకొని కావ్య అక్కడ నుండి వెళ్ళబోతూ ఉండగా హరి సడన్గా ఆమె చేతిని పట్టుకున్నాడు. హరిని అలా పడుకోబెట్టి ఆ బౌన్సర్లు వెళ్ళిపోయారు. హే, ఇక్కడి నుండి వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని కలవరిస్తున్నాడు హరి. కావ్య వెళ్ళిపోవాలని అనుకున్నది కాస్త ఇక ఆగిపోయింది. తల తిప్పి హరిని చూసింది. హరి కళ్ళు మూసుకొని ఏదో పేరు కలవరిస్తున్నట్టుగా ఆమెకు అనిపించింది. దగ్గరగా చెవు పెట్టి వినింది. అతన్ని కలవరిస్తున్న పదం నిహారిక, నిహారిక నన్ను వదిలి వెళ్ళకు అంటూ కలవరిస్తున్నాడు హరి. అయ్యో పాపం హరి నిహారికని ఇంతలా ప్రేమించాడా? నిహారిక నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివి. ఇంత మంచి అబ్బాయి నిన్ను ప్రేమిస్తున్నాడు. ప్రపంచంలో ఉన్న ప్రేమ అంతా పొందడానికి నువ్వు అర్హురాలివి నిహారిక. అయినా ఈ అదృష్టం నాకు దక్కకుంటే బాగుండేది. ఈ అబ్బాయి నన్ను ప్రేమించినా బాగున్ను. ఈ అబ్బాయిని అస్సలు వదులుకొని ఉండేదానినే కాదు అని బయటకు అనేసింది కావ్య. వెంటనే తను బయటికి అనుకున్న మాటలు నాలుక కరుచుకున్నది కావ్య. అదేంటి నేను ఇలా మాట్లాడేశాను? కొంపదీసి నాకు తెలియకుండానే నేను హరితో ప్రేమలో పడిపోయానా?
అయ్యో నచ్చేశావ్రా, నిజం, ఇది నిజం. కానీ నిహారికని ఎందుకు నువ్వు ప్రేమించడం చెప్పు, నన్ను క్షమించు అంటూ హరి బెడ్ పక్కన ఉన్న కుర్చీలో కూర్చున్నది కావ్య. ఇక రాత్రి హరి కోసం ఎందుకో ఆమెకు ఉండిపోవాలి అనిపించింది. లోపల నుండి తలుపు లాక్ చేసి హరిని చూస్తూ కాసేపటికి సోఫాలో పడుకొని నిద్రపోయింది కావ్య. పక్క రోజు పొద్దున్న నిహారిక వాళ్ళ ఇంట్లో నిహారిక వంటింట్లో టిఫిన్ చేస్తుంది. ఆశ నిహారిక కోసం వంటింట్లోకి వెళ్ళిపోయింది. అక్క ఎలా ఉన్నావు? హా నేను బాగున్నాను. అక్క రాత్రి మమ్మల్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళావు? కావ్య మాతో వచ్చింది. అవునా, గుట్టునో. అయినా నేను మిమ్మల్ని వదిలి వెళ్ళడం ఏమిటి? అదేంటి, ఆ సెక్యూరిటీ నువ్వు జయదేవ్తో వెళ్ళిపోయాడని చెబితే కదా మేము వెళ్ళిపోయింది. అవును, నేను జయదేవ్తో వెళ్ళాను. మీరు వెళ్ళిపోయారని తెలిసి జయదేవ్ నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అంటే నేను జయదేవ్తో వచ్చేశాను. ఏమిటి నువ్వనేది? నిన్న రాత్రి మేము లిఫ్ట్లో ట్రాప్ అయ్యాము, అందుకే మేము బయటకు వచ్చేదానికి లేట్ అయ్యింది. లిఫ్ట్ అయిపోయింది. ఏమిటి నువ్వనేది? మీరిద్దరూ లిఫ్ట్లో ట్రాప్ అయ్యారా? అవును అంటూ మీరిద్దరేనా? అవును. ఏ అంటూ అరవసాగింది ఆశ. ఎందుకు అరుస్తున్నావు నువ్వలా? ఓ my God, ఎందుకలా అరుస్తున్నావు? నాకు చాలా ఆనందంగా ఉంది. ఏమిటి మీరు ఇద్దరు మాట్లాడుకున్నారా? మళ్ళీ కలిశారా? నువ్వు అనుకున్నట్లు ఏమీ జరగలేదు. ఏమిటి నువ్వనేది? దొరక్క దొరక్క దొరికిన ఛాన్స్ అది. జయదేవ్ని ఇంకా నువ్వు ప్రేమిస్తున్నావని చెప్పవచ్చు కదా. ఆశ, అది నువ్వు అనుకున్నంత ఈజీ కాదు. ఎందుకని అలా అనుకుంటున్నావు? మేము ఈ మధ్యనే మాట్లాడుకోవడం మొదలుపెట్టాము, ఐదేండ్ల తర్వాత. అప్పుడు అతన్ని నిర్దాక్షిణ్యంగా వదిలేసిన నేను ఇప్పుడు వచ్చి I love you అని అతనికి చెప్పడం ఎంతవరకు కరెక్ట్? పైగా అతనికి నా మీద అసలు ఫీలింగ్స్ ఉన్నాయో లేవో కూడా నాకు తెలియదు. అక్క, అలా లేట్ చేయడం మంచిది కాదు. జయదేవ్ కూడా నిన్ను ప్రేమిస్తున్నాడు అని నాకు అనిపిస్తుంది. ముందు నేను జయదేవ్కి నాపైన నమ్మకం కలిగించాలి. అప్పుడు చెప్పినా కొంచెం నేను చెప్పేది నమ్ముతాడు జయదేవ్. పైగా ఇప్పుడు నా ప్రేమను తెలియజేస్తే తను నన్ను ఒప్పుకోకపోవచ్చు కూడా. అది ఆ విషయం నేను తలుచుకుంటే నాకు భయంగా ఉంది. సరే అక్క, నువ్వు అన్నదానిలో కూడా పాయింట్ ఉంది. నీ మనసుకు నచ్చినట్లుగా చెయ్యు. జయదేవ్కి నువ్వు ప్రేమను తెలిపే సమయంలో నేను నీకు సపోర్టుగా ఉంటాను. చాలా సంతోషం ఆశ అంటూ చిన్న స్మైల్ ఇచ్చింది ఆశాని హగ్ చేసుకుంది నిహారిక. ఇది అలా ఉండగా హరి రెస్టారెంట్లో పొద్దున్న తొమ్మిదిన్నర కావస్తుంది. హరి రూమ్లో హరి అప్పుడే నిద్రలేచాడు. రాత్రి తాగిన హ్యాంగ్ ఓవర్ ఇంకా దిగినట్టుగా లేదు. తల తిరుగుతూ నొప్పిగా అనిపించింది. గట్టిగా తలను పట్టుకోలేచాడు హరి. ఒక పక్క కడుపులో ఉన్నది ఏదో నోటి నుండి బయటికి వచ్చేలా ఉంది. ఇంకొక పక్క అతనికి దాహంగా ఉంది. నేను చాలా ఎక్కువగా తాగేసినట్టుగా ఉన్నాను అని మనస్సులో అనుకున్నాడు హరి.
తను ఒక్కడే ఆ రూమ్లో ఒంటరిగా ఉన్నానని అనుకున్నాడు. ఇంతలో ఒక్కసారిగా అతనికి ఒక అందమైన అమ్మాయి గొంతు వినపడింది. గుడ్ మార్నింగ్ హరి గారు. ఒక్కసారిగా ఆ గొంతు విని ఉలిక్కి పడ్డాడు. అది తనకు బాగా పరిచయమైన గొంతే. ఇంతలో అతనికి పొలమారి దగ్గు రావడం మొదలయ్యింది. వెంటనే వాష్రూమ్కి వెళ్ళాడు. కడుపులో నుండి పసర్లాగా గొంతులో నుండి బయటికి వచ్చేసింది. శుభ్రంగా క్లీన్ చేసుకుని బయటికి వచ్చాడు. ఇప్పుడు కొంచెం రిలాక్స్ అయ్యాడు. ఆ తల తిరుగుడు మరియు తలనొప్పి తగ్గాయి. కావ్య గారు, మీరా ఇక్కడున్నారేమిటి? అవును హరి గారు, నేనే. ఇప్పుడు ఎలా ఉంది ఒంట్లో అన్నది కావ్య నవ్వుతూ. బాగానే ఉన్నాను. అయినా మీరు నా రూమ్లోకి ఎలా వచ్చారు? మీరు ఇక్కడ ఎందుకు ఉన్నారు? మీ బౌన్సర్లతో నేను మీతో పాటుగా ఉంటానని చెప్పాను. అంటే రాత్రి మొత్తం మీరు నా గదిలోనే ఉన్నారా కావ్య గారు? మీరు రాత్రి చాలా ఎక్కువగా తాగారు హరి గారు. మిమ్మల్ని ఆ పరిస్థితిలో వదిలి వెళ్ళడం ఇష్టం లేక ఇక నేను మీ దగ్గరే ఉండిపోయాను. ఓహో, అలా జరిగిందా? మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు నన్ను క్షమించండి అంటూ ఒక్కసారిగా తను వేసుకున్న డ్రెస్ పరిశీలించుకున్నాడు హరి. తన డ్రెస్ని ఎవరో మార్చారు అని హరికి అర్థమయ్యింది. ఎవరు నా డ్రెస్ మార్చింది? మీ బౌన్సర్లతో చెప్పి నేనే మార్పించాను. అప్పటికే మీరు చాలా తాగేసేసరికి మీకు వామిటింగ్ అయిపోయింది. అందుకే వాళ్ళు చేంజ్ చేశారు. మీరు ఎక్కువగా వర్రీ అవ్వకండి. ఓహో అలానా, చాలా thanks అండి కావ్య గారు. ఇంకొక విషయం అండి, నాకు ఇది అడగాలంటే కొంచెం భయంగా ఉంది, అడగమంటారా? పర్వాలేదండి, అడగండి. ఏమీ అనుకోరు కదా? అబ్బా, ఏమీ అనుకోను, చెప్పండి. పర్వాలేదు. రాత్రి అప్పటికే నేను బాగా తాగేశాను అని తెలుసు. నేను మీతో ఏమీ అసభ్యంగా ప్రవర్తించలేదు కదా? అయ్యో హరిగారు, మీరు చాలా మంచివారు. మీరు ఎటువంటి అసభ్యమైన ప్రవర్తన చేయలేదు. అప్పటికి బాగా తాగేసి ఉన్నారు కనుక మత్తుగా పడుకున్నారు అంతేకాని. కానీ అంటే ఏమిటండి, టెన్షన్ వస్తుంది. టెన్షన్ పెట్టకుండా విషయం చెప్పండి ప్లీజ్. మరి కావ్య ఏం చెప్పబోతుంది తర్వాత ఎపిసోడ్లో చూద్దాం. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి.